అచ్చమైన పొట్లకాయలు. రైతు పండించిన పంట నేరుగా చూడండి. పొట్లకాయలు.
కాయలు ఒకేసారి మినపకాయలు మొత్తం తగ్గొట్టి ఇప్పుడు
రైతు పంట లేనిదే మనం లేము, మనకి తిండి లేదు, మనకి జీవన మనుగడ కూడా లేదు.
సరేనా?
చూడండి, ఇవన్నీ కూడా ఎన్ని పొట్లకాయలు రైతు ఎటువంటి మందులు కూడా లేకుండా స్వయంగా కష్టపడి పండిస్తున్నారు. చూడండి, మీరే నేరుగా చూడండి.
ఇది చేసేస్తే
చూసారా, రైతులు ఎంత కష్టపడితే గానీ మనకి తిండి రాదు. చూసారా, పాములాగా ఉంది పొట్లకాయ.
మీ కూడా ఫోనా అలా తీసిరా తమ్ముడు.
గొల్లడికి గడి మోసేస్తున్నా.
తమ్ముడు
చూడండి, రైతులు నేరుగా పొట్లకాయలు కట్ చేస్తున్నారు.
తమ్ముడు అలాగే నీ పక్కన లాగేది అది తీసుకునే విత్తనాలు కించిన
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
ఇదంతా కూడా ఏంటంటే రైతులు స్వయంగా పండించిన పొట్లకాయలు నేరుగా చూడండి మీరే. చాలా కష్టపడితే, ఎంత కష్టపడితే కానీ మనకి తిండి దొరకదు.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28 అయినారా?
28.
28 ఐదులా? 3 5 15 అయితే సరిపోద్దా?
2 5 ఉండాలా?
2 5 ఉండాలి.
నేను ఎన్ని మూడు మోపిటే
కాయనేవిడా?
పావంతో కాయ కూడా.
కాయ నేవడొచ్చిందా?
ఆవిడే గారి కాయ కొరత.
ఇవి దొండకాయలు, దొండకాయ పాదులు చూడండి, నేరుగా దొండకాయలు అనమాట. స్వయంగా ఎటువంటి మందులు లేకుండా కూడా రైతులు పండిస్తున్నారు. విజయనగరం జిల్లా జామి.
ఈ పొలం
నేరుగా చూడండి ఎంత చక్కగా పండిస్తున్నారంటే, అంటే పాదు మీద దొండకాయలు అనమాట. ఇక్కడ చూడండి నేరుగా ఇదంతా ఒక పాదులా చేసి దానిపైన
కాయలు
రోజు మామూలుగా వెళ్దాం.
ఈ పందిరి వేసి దాని మీద పండిస్తారనమాట రైతులు నేరుగా. చూడండి నేరుగా మీరే చూడండి.
దూరం పడుతుంది. ఉందా? అది కూడా ఏం పర్లేదు. అదే మొలకలు మళ్ళీ అంత ఇచ్చాడు కాయ పొడవ.
పొడవ ఎంత అది?
మళ్ళీ మాట కాయకుండా వేస్తున్నా.
రూపాయలు తగ్గించమన్నా మళ్ళీ నా తొలికాయలే
అదే రోజు పద్యం.
ఇదంతా కూడా ఏంటంటే రైతులు స్వయంగా వాళ్ళ కష్టార్జితంతో
ఇచ్చా కాయకాయలు నీకు తీసాను.
ఉన్నాయి కదా.
పండించి ఎటువంటి మందులు లేకుండా పండిస్తూ మనకి ఈరోజు మూడు పూట్ల తిండి పెడుతున్నారు.
ఏరా కమ్మేరా
వాళ్ళకి మనం ఎప్పుడూ కూడా నిరంతరం రుణపడి ఉండాలి. రైతు లేనిదే మనం లేం. జై హింద్, జై కిసాన్, జై జవాన్.